అండి, మాది 24వ వార్డు, మిర్యాలగూడెం రోడ్డు, చింతల బజారు. మా గతంలో చింతల బజార్న చాలా మంది ఇల్లు పోయాయి. ఇవి 24వ వార్డు నుంచి ఎడ్ల విజయ్ గారికి ఇచ్చారు. మా మద్దతు మొత్తం ఎడ్ల విజయ్ గారికి, మా ఓట్లు మొత్తం ఎడ్ల విజయ్ గారికి వేయాల్సిందిగా కోరుకుంటున్నాము. మాకు అదే పరిస్థితిలో ఎడ్ల విజయ్ గారు లేని వాళ్ళకి ఇళ్ళన్నీ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము.
మాకు అనుకూలంగా ఉండి అభివృద్ధి చేసే వాళ్ళకి గెలిపించుకుందామని చూస్తున్నాం. అది ఏ పార్టీ అయినా కానీ వ్యక్తిగతంగా మంచి పర్సన్ చూసి ఎన్నుకుందామని అనుకుంటున్నాం. మన ఈ ఓపెన్ ప్లేస్ ఇక్కడ మాది లాస్ట్ చివర ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉండడం వల్ల నైటు 7-8 గంటల కానించి మందు తాగడానికి ఎక్కువ పబ్లిక్ వస్తారు. దానివల్ల డిస్టర్బెన్స్ అవుతుంది, ప్రధాన కారణం అది. ఇంకా లేదు. సో 3 నెలల నుంచి ఈ ఓపెన్ ప్లాట్లు పెట్టిన కానించి బాగా ఎక్కువైపోయింది. అంతకుముందు లేదు, అటుపక్క ఉండేది కానీ ఇటు పక్క లేదు. ఈ ఫ్యామిలీ ఉండే ఏరియాలోకి వచ్చి తాగడం చాలా వరకు తప్పది. దాని గురించి అయితే ముందు కంప్లైంట్ ఇద్దామని చూస్తున్నాను.
ఏది వచ్చినా మా బామ్మర్ది దొంతగాని సీన్ గౌడు ఆయన చూసుకుంటాడు. ఏదన్నా మా గౌడ్ సంఘానికి కానీ మాకు కానీ మా కుటుంబంలో ఎవరికైనా ఆయన మాకు 20 వార్డులో మేము ఆడున్నా ఏడున్నా మా ఎవరినైనా కాదని ముచ్చటైతే లేదు ఆయనకి. ఏదైనా ధార్మిక గుణమే కానీ కఠిన గుణమైతే కాదు. అట్లా ఆయన పొజిషన్ అది. పైసలు ఇచ్చి పెట్టోళ్ళే కానీ పైసలు తీసినోడు కాదు. ఆ గుణం వేరు. ఇంతమంది వార్డు నెంబర్ కౌన్సిలర్లు ఉన్నా కానీ ఎవరు మాకు నచ్చలేదు. ఆయనే మాకు ప్రెసిడెంట్. ఇంకా ఎక్కువైతే కోరుకునేది కూడా ఆ వార్డు 20 వార్డులు కూడా దొంతగాని సీను గురించి కోరుకుంటాం. అట్లా ఆయన ఎదురు కొద్దిగా ఖరాబ్ చేయగలుగుతాడు, మాట్లాడగలుగుతాడు, ఏదైనా సమస్యలు వచ్చినా చెప్పగలుగుతాడు. అట్లా గౌడు. ఇంకా మేము కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తాం మా దొంతగాని సీన్ వల్ల. ఇదంతా మా వంశం మొత్తం దొంతగాని సీన్కి మేము ఎప్పుడైనా ఆయనకి సపోర్ట్ చేస్తాం, ఆయనకి వెళ్ళి ఉంటాం. ఇంకా ఉన్నది దొంగ దగ్గర ఉన్నది సార్.
నాగేంద్ర.
ఇల్లు లేదు మాకు, ఇల్లు కావాలి.
ఇల్లు కావాలి, ఇల్లు ఎత్తున్నారు, ఇంత మటుకు ఇల్లు ఇయ్యలేదు.
స్థలము లేదు, ఇల్లు లేదు, కనీసం స్థలం కూడా ఇయ్యలేదు.
ఎక్కడా స్థలం కూడా చూపెట్టలేదు. రోడ్డు అమ్మితే ఏరో కిరాయి ఇంట్లో ఉంటున్నాం. ఆ పండగ అన్నారు, ఆ పండగ అన్నారు, ఉగాది అన్నారు, ఎన్ని చాలా అప్లికేషన్లు పెట్టాం, ఇంత మటుకు రాల.
ఎన్నో అప్లికేషన్లు ఇచ్చారు.
సైదిరెడ్డి ఉన్నప్పుడు అంతే అన్నారు, ఇప్పుడు అంతే అన్నారు. అది మా సమస్య.
24 వార్డు కలిసి ఈ మిర్యాలగూడెం రోడ్డు కాలువకట్టకి. ఇక్కడ 23లో మన అట్లూరి హరిబాబు వాళ్ళ భార్య మంజులా గారు నిలబడుతున్నారు. మాకు 23 ఓటు ఉంటే దాంట్లో 23 మంజులా గారికి, లేదు 24 ఉంటే 24 ఎడ్ల విజయ్ గారికి ఓటు వేయదలుచుకున్నాము. ప్లస్ వాళ్ళు మాకు చేయాల్సిన సాయం ఏంటంటే 2 సంవత్సరాల క్రితం ఇక్కడ మిర్యాలగూడెం రోడ్డు కాలువ కట్టిన ఇల్లులు పోయాయి, డ్రైనేజీ వ్యవస్థ బాగలేదు, సీసీ రోడ్లు లేవు, డ్రైనేజీ వర్షం వచ్చినప్పుడు డ్రైనేజీ వాటర్ ఇళ్లలోకి వస్తుంది. అట్లన్నింటినీ పరిష్కరించి మాకు మంచి చేయాలని చెప్పేసి మంచి పంపులు కానీ మిషన్ భగీరథ నీళ్లు కానీ ఇవన్నీ ప్రజలకు అందాలని చెప్పి కోరుతున్నాము. అది.
పేరు చింతల వెంకటమ్మ.
మాకు ఇల్లు లేదు, ఏం లేదు. గుట్టకాడ ఉంటున్నాం. గుట్టకాడ కరెంట్ లేవు, ఏం లేవు, నీళ్లు లేవు, ఏం లేవు. అటు ఇటు అటు పురుగు పూసి వచ్చి ఇటు పురుగు పూసి వచ్చిన దోమలల్లా సైడ్ కాలువలు లేక ఏం లేక దోమలల్లా ఈగలల్లా ఉంటున్నాం. బజార్లకు వచ్చిన బజార్ల అమ్మడు కూడా కిరాయిలకి ఎవరు ఈటం లేదు మాకు. కిరాయిలు ఇవ్వట్లేదు. ఉన్న ఇల్లు మాకు ఇవ్వండి, ఉన్నది కొద్దిగా మాకు దారి చూపియండి, ఎట్నో గిట్ట ఉంటాం మేము అని అంటున్నాం. మాకు ఏ వచ్చిన వాళ్ళు కౌన్సిలర్ కూడా మాకు సక్కంగా ఎవరు కూడా ఏం చేయట్లేదు. మాకు ఆ వ్యక్తి మంచిగా చేస్తే మాత్రం ఆ వ్యక్తికి వెళ్ళే మేము మంచిగా ఉంటాం. ఎవరు రోడ్లు బాగాలేదా, ఏమన్నా కాడ ఇల్లులు బాగాలేదా, ఏం బాగాలేదా, నీళ్లు లేక ఏం లేక అలోటిస్తున్నాం పిల్లలతోటి. బండ్లు మధ్యలో బండ్లు అయ్యి ఇయ్యి వాళ్ళు ఎక్కని వీళ్ళు ఎక్కమన్నా కానీ ఎటు తీసుకుపోతారో ఏమో అని కూడా భయం అవుతుంది ఆ గుట్టకాడికి పోవాలంటేనే. సొంత ఇల్లులు ఉన్నాయంటే ఇల్లులు చూసి కూడా మాకు ఇల్లులు ఉన్నాయి, మా పేరు మీద ఇల్లులు ఉన్నాయి అన్నా కానీ ఇల్లు ఉంటే ఇయ్యబాకరి, మా పేరు మీద ఏదైనా లేకుంటే ఇయ్యబాకరి, లేకపోతే ఇయ్యండి.